దాదాపు ఒక చెట్టుకి ఎంత వెళ్తుంది స్వామి ఇది మనకి కాస్తే?
కాస్తేనా చెట్టు రెండు కిలోల దాకా కాస్తుంది. ఆటానికి కాస్తే రెండు మూడు కిలోల దాకా కాస్తుంది.
రైతు స్వాములందరికీ స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, ఇక్కడ అవపడుతున్న యొక్క మిరప పంట అనేది మా గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కుర్మేడు గ్రామం, చింతపల్లి మండలం, నల్గొండ జిల్లా. చూడండి స్వామి, ఈ యొక్క మిరప పంట అనేది ఎటు చూసినా నాలుగు దిక్కుల టోటల్గా మొత్తం అయితే చాలా బాగుంది. ఎక్కడ చూసినా కానీ ఇదే విధంగానే ఉంది మనకు మొత్తం. చాలా ఆకులు అనేది చాలా లేతదనంతో ఇప్పటి వరకు మొత్తం కాపు బాగానే కాసింది. అదేవిధంగా ముడత అనేది లేదు, చాలా నీట్గా అయితే ఉంది స్వామి. చాలా బాగుంది తోట అనేది. ప్రస్తుతం ఇప్పుడున్న మిరప తోటల్లో అయితే చాలా వరకు అయితే బొబ్బరి తెగులు కానీ, జెమినీ వైరస్, బూడిద తెగులు అలాంటివి వచ్చి పంట మొత్తం ఖరాబ్ అయినాయి. ఇక్కడ చూడండి ఈ పంట.
పసుపు కలర్ వస్తుంది. ఇది ఇది పసుపు కలర్ అంటే కాయ చూపెడతాను
ఎకరాకు ఎంత తీస్తారు స్వామి ఇది? మనకు ఎన్ని క్వింటాలు వస్తుంది మీకు ఎప్పుడు?
మనకు. అప్పుడు అగ్గోదామని ఇరవై క్వింటాలు వచ్చేది. మరి ఏడు ఎంత వస్తుంది ఎకరానికి?
ఎకరాకి పోయిన సంవత్సరం ఎంత వచ్చింది?
పోయిన సంవత్సరం పెట్టి తక్కువ పెట్టినాం. ఇంకో ఇట్లా వస్తుంది అన్నట్టు.
ఏమంటారు ఇది?
ఇది కాయకుళ్ళు అని తొడిమకాడ పచ్చగా అయిపోతుంది.
కాయ
ఇది ఓ రకరకాల మందులు వచ్చినాం దీనికి.
ఇది ఆర్మూరా లేకపోతే వేరే స్వామి?
దాదాపు ఒక చెట్టుకి ఎంత వెళ్తుంది స్వామి ఇది మనకి కాస్తే?
కాస్తేనా చెట్టు రెండు కిలోల దాకా కాస్తుంది. ఆటానికి కాస్తే రెండు మూడు కిలోల దాకా కాస్తుంది. ఇంకో ఇట్లా రావద్దు, ఇంకో ఇట్లా కలర్ కావద్దు అన్నట్టు. దీనికి రోగం వచ్చింది ఆల్రెడీ కాయ.
ఆహా.
ఇంకో ఇట్లా ఇట్లా లోపల ఎత్తు ఇట్లా కావద్దు. నల్లగా అయింది అనుకో దీని పని అయిపోయినట్టు. ఎత్తు నల్లగా కావద్దు, నల్లగా వస్తుంది అట్లా.
లోపల
ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు స్వామి?
ఇది ఆ ఎకరన్నర ఉంటుంది, ఎకరన్నర అట్లా. ఇంకా చూడు అది చూడు,
ఇది ఏమంటారు దీన్ని?
మళ్ళీ అది వచ్చుకోలే తోట ఇది రాదన్నట్టు. ఆ జమానాలో తోటకు రాపోయేది అట్లా. ఇది నల్లి వచ్చిన కాంచి మనకు పంటలు వంతలేవు. నేను పెట్టినప్పుడు నల్లే రాపోయేది.
చూశారుగా స్వామి తోట ఎలా ఉంది అనేది వీడియోలో క్లారిటీగా అయితే మీరైతే చూశారని అనుకుంటున్నాను. చూడండి స్వామి, ఈ యొక్క మిరప పంటకి ఎరువులు ఏమేమి వేశారు, అదేవిధంగా ఎన్నిసార్లు ఇప్పటివరకు ఏ ఏ మందులు కొట్టారు, సీడు ఎలాంటిది ఎంచుకున్నారు అనేది వీళ్ళ కుమారుడు ద్వారా తెలుసుకుందాం. ఈ రైతు స్వామిని అడిగితే నాకు తెలియదు, మా కుమారునికి తెలుసు అని చెప్పడం జరిగింది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో వాళ్ళ కుమారుడి ద్వారా ఏ ఏ మందులు, ఏ ఏ ఎరువులు వేశారు, ఏ సీడు ఎంచుకున్నారు అనేది క్లారిటీగా అయితే ఆ యువ రైతు ద్వారా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ అయితే మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. జై జవాన్, జై కిసాన్.